హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇదిగోండి వ్లాగ్ స్టార్ట్ అయ్యింది. లేచి ఫ్రెష్ అయిపోయాము. మా అబ్బాయికి ఈరోజు కౌన్సిలింగ్ 24వ తారీఖు కదండి. ఇంకా అన్నం అయితే వండేసి గోంగూర పచ్చడి ఉంటే మా పెద్ద అబ్బాయికి బాక్స్ పెట్టేసాము. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. 9కి స్టార్ట్ అయ్యిద్ది కౌన్సిలింగ్. మేము 8కి బయలుదేరాము అనమాట. ఇంకా మా అబ్బాయిని బాక్స్ పెట్టేశాను కదా, తను వెళ్ళిపోమని చెప్పాను ఆటోకి. వెళ్ళమంటే మా వారు వద్దులే నేను ర్యాపిడో పెట్టేస్తాను అని చెప్పారు. ఇంక మా వారు ర్యాపిడో పెట్టారు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. అబ్బాయి వచ్చి ఎక్కించుకెళ్తాడులే అని. ఇంకా టిఫిన్ ఏం తినలేదు ఫ్రెండ్స్. లేవగానే ఇంకా ఇల్లు ఊడ్చుకోవటము, ఇవన్నీ ఇల్లు ఊడ్చుకో, బయట వాకిలి అవి ఊడ్చుకొని ఇంకా అన్నం వండి ఇంకా మా అబ్బాయిలు రెడీ అయ్యి నేను రెడీ అయ్యేసరికి 8 అయిపోయిందనమాట.
అన్నయ్య రాసిన కాలేజీ ఇది. పాల్సెట్ రాసింది.
జస్ట్ అన్నమే వండాను, కర్రీ ఏం వండలేదు. గోంగూర పచ్చడి ఉంటే ఇంకా అదే వేసి పెట్టాను మా అబ్బాయికి. ఇంకా మేము టిఫిన్ ఏం తినలేదు. మా అబ్బాయి అన్నం తినేసి వెళ్ళిపోతాడు, పెద్ద అబ్బాయి. మాకైతే టిఫిన్ ఏం వండలేదు, బయట తినొచ్చులే అనుకున్నాము. ఇంకైతే బయలుదేరాం ఫ్రెండ్స్ నల్లబాడు కాలేజీకి. ఎక్కడెక్కడ వాళ్ళందరికీ అక్కడేనమాట కౌన్సిలింగ్.
నువ్వేగా ఒత్తు ఒత్తు నడుము వత్తాను కూర్చోబెట్టింది.
ఈరోజు మొన్న పాలిసెట్ రాశాడు కదా ఎగ్జాము, అందులో ర్యాంక్ వచ్చింది కదా, ఈరోజు కౌన్సిలింగ్ అనమాట.
ఫస్ట్ ఫస్ట్ నిన్నే నేను నన్ను అంటావని
ర్యాంకులను బట్టి కౌన్సిలింగ్ పెడతారు ఫ్రెండ్స్. మా అబ్బాయికి వచ్చేసి 24వ తారీఖు ఇచ్చారు.
ఎన్నింటికి
అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఇస్తాడనమాట కౌన్సిలింగ్. ఇంకా ముగ్గురం అయితే బయలుదేరాము. కొంచెం వర్షం పడేలాగా జల్లు జల్లుగా ఉందన్నమాట, చినుకులు పడతా ఉన్నాయి, చిన్న చిన్న చినుకులు. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇగోండి వచ్చేసాం కాలేజీకి అయితే. ఇగోండి ఇంకా కాలేజీకి అయితే వచ్చేసాం అనమాట. అందరూ వచ్చేసేసారు, చాలామంది లోపలికి వెళ్ళారు, కొంతమంది లోపలికి పిలుస్తారు, ర్యాంకుల వారీగా పిలుస్తారనమాట. పిలిచినప్పుడు మనం వెళ్ళాలి. వాళ్ళు ఒక ఫారం ఇస్తారు, ఆ ఫారం పూర్తి చేసి మన దగ్గర ఉన్న సర్టిఫికెట్లు అన్నీ ఇవ్వాలన్నమాట. అదే ఫ్రెండ్స్, టీసీ, క్యాస్ట్, ఇన్కము, మార్కుల లిస్టు, పాలిసెట్ హాల్ టికెట్, ఇలాగా. ఇక్కడ సరస్వతీదేవి బొమ్మ కూడా ఉంది చూసారా, బాగుంది కదా. ఇవన్నీ ఇంక అందరూ వచ్చి ఇలా చెట్ల కింద అయితే కూర్చున్నారనమాట. వాళ్ళు పిలిచినప్పుడు పిల్లలు వెళ్ళాలి, వాళ్ళు ఇచ్చే ఫారం పూర్తి చేసి జిరాక్స్లు అన్నీ ఒరిజినల్స్ అన్నీ ఇవ్వాలి. లోపల వాళ్ళు అన్నీ ఎంక్వైరీ చేసి మనకు ఒక కోడ్ ఇస్తారనమాట, పేపర్ ఇస్తారు, ఒక కోడ్ ఇస్తారనమాట. తర్వాత వచ్చి మనం వెబ్ ఆప్షన్స్ అవి పెట్టుకోవాలి. చూడండి, పిల్లల కోసం తల్లిదండ్రులు ఎంత అవస్థ పడుతున్నారో అవి పిల్లలు అర్థం చేసుకుంటే బాగుండిద్ది. చక్కగా చదివితే ఎన్నో వేలు వేలు లక్షలు పెట్టి ఫీజులు కట్టి చదివిస్తున్నారు. పిల్లలేమో ఇంకా ఆకతాయితనంగానే ఉండి అర్థం చేసుకోవట్లే. కొంతమంది అర్థం చేసుకొని బాగా చదువుతున్నారు, కొంతమంది పిల్లలేమో అర్థం చేసుకోవట్లేదన్నమాట. ఇంకా ఆకతాయితనంగా ఆటల మీదే ఎంజాయ్మెంట్ల మీదే ఉంటున్నారు. తల్లిదండ్రులు ఎంత కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించి కడుతున్నారో అర్థం కావట్లేదన్నమాట.
పిల్లలు. మా వారైతే ఎంత టెన్షన్ పడుతున్నారో, ఏం గ్రూప్ ఇప్పించాలి, ఎక్కడ కాలేజీలో జాయిన్ చేయాలి అని పదే పదే అడుగుతూ ఉన్నారు. ఒకటే టెన్షన్ పడుతున్నారు అనమాట. ఏ గ్రూప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు చదవగలరో లేదో, మళ్ళీ జాబ్స్ వస్తాయో లేదో, ఇదొక టెన్షన్ అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సలహా ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఏ సలహా తీసుకొని ఏది పాటించాలో కూడా అర్థం కావట్లేదు. ఏం చేయాలో ఒక్కొక్కసారి అయితే మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది అనమాట. ఏం అర్థం కావట్లేదు. ఏ గ్రూప్ తీసుకుంటే ఏ ఏ జాబ్స్ వస్తాయో రావో, ఏం చేయాలో, తర్వాత ఫ్యూచర్ గురించి ఎలా ఆలోచించాలో ఏం అర్థం కావట్లేదు. ఇంకా మా అబ్బాయి అయితే వాళ్ళు పిలిచారు, రూమ్లోకి వెళ్ళాడు. ఇక్కడ నేనైతే బయట నుంచొని టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వారు తినేసి నాకు తీసుకొచ్చారు.
తెచ్చుకోవాలన్నారు.
ఇదిగోండి చూడండి, టెన్షన్ పడతా అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట.
అది పిల్లల పేరు మీద కావాలి. ఇప్పుడు 15 రోజులు పట్టిద్దమ్మా అంటున్నారు.
లోపల ఏం రాస్తున్నాడో ఏందో, ఏ కాలేజీలో జాయిన్ చేయాలి ఏంటా అని ఫోన్ మాట్లాడుతూ ఉన్నారనమాట.
వెంటనే ఇవ్వరు. పెట్టుకొని ఆటల్లో ఏం ప్రయోజనం, ఏదో ఒకటి ఒక
వేరే వాళ్ళని అడిగి కనుక్కుంటున్నారు.
ఏమైందో పాపం అడగటానికి లోపలికి వెళ్ళాడు.
ప్రతి పేరెంట్ అంతే ఫ్రెండ్స్, టెన్షన్ పడుతూనే ఉంటారు వాళ్ళు కాలేజీలో జాయిన్ అయ్యి జాబ్ వచ్చేదాకా.
వాళ్ళ దగ్గరకు వచ్చేసింది. పిల్లలకి ఏముంది నలుగురిలో మళ్ళీ టైం ఇస్తారు.
వాళ్ళు ఏదో ఓ లక్షలు సంపాదించి మనకు పెట్టేయాలని కాదు, కానీ వాళ్ళు ఫ్యూచర్లో మంచి జాబ్లో సెటిల్ అయితే మనకు అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి.
మళ్ళీ రెండోసారి పెడతారు, రెండోసారి కౌన్సిలింగ్ పెడతారు. అదే చెప్పాను, తెచ్చుకోవాలి. ఉందంటలేమ్మా, భయపడమాకు అని.
మనం చదివించిన చదువుకు ఒక అర్థం పరమార్థం ఉంటాయి కదా, వాళ్ళకంటూ ఒక లైఫ్ ఏర్పడిద్ది కదా అని మన బాధ అనమాట.
ఒక వారం ఆగి 10 రోజులన్నా మళ్ళీ పెడతారు.
పిల్లలు మంచి జాబ్లో సెటిల్ అయితే మనకే మంచి, వాళ్ళకే మంచిది, మనకి మంచిది అన్నమాట. చూసేవాళ్ళు కూడా వాళ్ళ అబ్బాయి అబ్బో బాగా చదివాడు, మంచి జాబ్ వచ్చింది అంటారు కదా. రాకపోతే ఎన్ని విధాలుగా ఎగతాళి చేస్తారో మీ ఈ లోకం సంగతి మనకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. అబ్బో వాళ్ళ అబ్బాయి జాబ్ లేదు ఏం లేదు, ఓ తిరుగుతూ ఉంటారు, చదువు లేదు ఏం లేదు అని ఎగతాళి చేస్తూ ఉంటాడు. మా ఇళ్ళల్లో ప్రస్తుతానికైతే జాబ్ చేసేవాళ్ళు ఎవరూ లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే మా నాన్నగారు వాళ్ళు సిమెంట్ పని చేసేవాళ్ళు, మా వారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు గొర్రెలు కాసుకునేవాళ్ళు, మిల్లుల్లో పనిచేసేవాళ్ళు అనమాట. మా పిల్లల కన్నా మంచి జాబ్ రావాలని మా ఆశ ఫ్రెండ్స్. దేవుడు నెరవేరిస్తే బాగుండు. ఇంకా కౌన్సిలింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. తిరిగి ఇంటికైతే బయలుదేరామన్నమాట. మా అబ్బాయి అయిపోయింది, ఇంకా కాలేజీలోకి కాలేజీలో జాయిన్ అయిపోవాలని అనుకుంటున్నాడు. వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. ఆ రోజు వచ్చి మనం కాలేజీ ఎంచుకోవాలి, ఏ గ్రూప్ అనేది సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇగోండి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా భోజనం చేయాలి. చెప్పాక గోంగూర పచ్చడి ఉందని ఇంకా అది వేసుకొని అన్నం తిని పెరుగులోకి అయితే మామిడికాయ ముక్కలు వేసుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఇలా అయితే జరిగిందనమాట మా డే. కాలేజీలోనే సరిపోయింది. చిన్న చిన్న జల్లు పడతా ఉందన్నమాట. 24వ తారీఖు నుంచి జల్లు పడతానే ఉంది ఫ్రెండ్స్. ఇగోండి మామిడికాయ ముక్కలు పెరిగేసుకొని అన్నం తిన్నామన్నమాట. వాన అయితే ఆగలేదు ఫ్రెండ్స్, జల్లు పడతానే ఉంది. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.